Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సాగర్ ఒంటరిగా కూర్చొని రామరాజు మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, నాన్న అందరి ముందు నర్మదని అలా అవమానించడమేంటి? పాపం నర్మద నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అప్పటి నుండి తన పుట్టింటికి దూరమై ఈ ఇంటి కోసమే బ్రతుకుతుంది. అలాంటి నర్మద గురించి నాన్న ఇలా మాట్లాడినందుకు నర్మద చాలా బాధపడుతుంది. లేదు, ఈ విషయం ఇలాగే వదిలేస్తే ప్రతి క్షణం నర్మదని నాన్న అందరి ముందు ఇలానే అవమానిస్తాడు. ఎలాగోలా నర్మద విషయంలో నాన్నని అడిగేస్తాను అని చెప్పి ఇక సాగర్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే నర్మద సాగర్ దగ్గరికి వచ్చి, ఏంటి సాగర్, దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు సాగర్, ఇంకా దేని గురించి నర్మదా, నాన్న నిన్ను అందరి ముందు అంతలా అవమానించినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఈ విషయంలో ఎలాగో నాన్నని మాత్రం అడిగేస్తాను అని చెప్పి సాగర్ ఇక రైస్ మిల్కి బయలుదేరుతూ ఉంటాడు. అది చూసిన నర్మద, వద్దు సాగర్ ప్లీజ్, నేను చెప్పేది విను. ఇప్పుడు నా వల్ల మీరు తండ్రి కొడుకులు గొడవ పడడం నాకు నచ్చదు. అలా విడిపోతే మావయ్య మరింత కోపం నా మీద చూపిస్తాడు, నన్ను అపార్థం చేసుకుంటాడు. ప్లీజ్ సాగర్, నేను చెప్పేది విను అని నర్మద అంటూ ఉంటే అప్పుడు సాగర్, లేదు నర్మదా అని చెప్పి ఇక నర్మద మాటలు పట్టించుకోకుండా సాగర్ రైస్ మిల్లుకి వెళ్తాడు. ఇక రామరాజు మాత్రం రైస్ మిల్లులో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి ఎంత చెప్పినా వినకుండా ప్రేమతో డ్యాన్స్ క్లాస్ పెట్టిస్తుందా అని చెప్పి ఇక చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో రామరాజుకి ఒక ఫోన్ వస్తుంది. ఇక వెంటనే రైస్ పంపించడం అనడంతో ఇక రామరాజు కోపంగా తిరుపతి దగ్గరికి వచ్చి, ఒరేయ్ ఏంట్రా అలా కూర్చున్నావు? ఆ సేటుకి నాలుగు బస్తాలు రైస్ కావాలట, తీసుకువెళ్ళు అని రామరాజు అనగానే అప్పుడు తిరుపతి, అదేంటి బావా అవన్నీ సాగరే చూసుకుంటాడు కదా, నాకు తెలియదు అని తిరుపతి అంటూ ఉంటే ఇంతలోనే సాగర్ అక్కడికి వస్తాడు. ఇక సాగర్ని చూసిన రామరాజు మాత్రం, ఒరేయ్ ఇంత లేట్ ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతలోనే సాగర్, నానా నువ్వు ఇంటి దగ్గర నర్మదతో గొడవ పడడం నాకు నచ్చలేదు. నర్మద ఏ తప్పు చేసిందని అంతమందిలో నర్మదని అలా మాట్లాడావు నానా అని సాగర్ అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ ఏమైందిరా, పెళ్ళయ్యేసరికి పెళ్ళాం మాటలు వింటున్నావా? ఇప్పుడు నేను అనరాని మాటలు నీ భార్యని ఏమన్నాన్రా అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, చూడు నానా, నర్మద వచ్చిన దగ్గర నుంచి ఏం గొడవలు జరిగాయని అలా నర్మద గురించి తప్పుగా మాట్లాడారు. చూడు నానా, నర్మద విషయంలో మీరు అలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు నానా. అసలు నర్మద ఏం తప్పు చేసింది నానా? నన్ను ప్రేమించుకొని పెళ్లి చేసుకొని ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి తన పుట్టింటికి దూరమైపోయింది. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులా చూసుకుంటుంది. అంత మంచి నర్మద గురించి ఇలా మాట్లాడడానికి నీకు మనసెలా వచ్చింది నానా? మీరు శ్రీవల్లి వదిన మాటలు విని ఓ నర్మదని ప్రేమని మీరు అలా అవమానించారు అని చెప్పి ఇక సాగర్ అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ నేను నీ కన్న తండ్రినిరా, ఎవరి ముందు ఎలా మాట్లాడాలో నాకు తెలుసు. ఏ నీ భార్యని రెండు మాటలు అన్నంత మాత్రాన నీకు అంత పౌరుషం వస్తుంది అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, చూడు నానా, ఒక భార్య విషయంలో భర్త ఎంత బాధపడతాడో నీకు కూడా తెలుసు కదా నానా అని చెప్పి సాగర్ రైస్ మిల్లులో అందరి ముందు రామరాజుకి వార్నింగ్ ఇస్తాడు. అది చూసిన అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక రామరాజు, ఒరేయ్ నీ భార్య మాటలు విని నాకే వార్నింగ్ ఇస్తావా అని చెప్పి రాగ రామరాజు సాగర్ చెంప పగలగొట్టబోతాడు. ఇంతలోనే తిరుపతి, బావా ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? సాగర్కి ఇప్పుడు పెళ్లి జరిగింది, చిన్న పిల్లవాడు కాదు అని చెప్పి తిరుపతి రామరాజుని అక్కడి నుంచి తీసుకువెళ్తాడు. ఇక సాగర్ మాత్రం, లేదు ఇక నేను నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే ప్రతి విషయానికి నర్మదని నాన్న ఇలా అందరి ముందు అవమానిస్తాడు అని చెప్పి ఇక సాగర్ ఇంటికి వెళ్తాడు. ఇంతలోనే రామరాజు రైస్ మిల్ నుంచి ఇంటికి వెళ్తాడు. ఇక సాగర్ నర్మద తన రూమ్లో బ్యాగ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన రామరాజు చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక వెంటనే బుజ్జమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి వెంటనే అక్కడికి వచ్చి ఏంటండి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నీ కొడుకులు ఎంతో గొప్పవాళ్ళు, తండ్రి మాటకు ఎదురు చెప్పరు అని చెప్పావు కదా. ఈరోజు ఆ నడిపోడు ఏం చేశాడో తెలుసా? రైస్ మిల్లులో అందరి ముందు నాకు వార్నింగ్ ఇచ్చాడు. ఏదో ఆని భార్యని నాలుగు మాటలు అన్నంత మాత్రాన వాడు రైస్ మిల్లులో అందరి ముందు నన్ను అంతలా అవమానించాలా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, చూడండి ఇంట్లో అందరి ముందు మీరు కూడా నర్మదని అనరాని మాటలు అన్నారు కదా, అందరి ముందు నర్మదని అవమానించారు కదా, పాపం నర్మద కూడా మీ లెక్క బాధపడి ఉంటుంది కదండి అని వేదవతి అనగానే ఇక రామరాజు, ఏంటి బుజ్జమ్మ అంటే ఇప్పుడు వాని విషయంలో వాని భార్య విషయంలో నేను తప్పు చేశానా? నువ్వు కూడా వాడి వై సైడే మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు వేదవతి, లేకపోతే ఏంటండి నీ కొడుకే నిన్ను అందరి ముందు వార్నింగ్ ఇచ్చాడని మీరు అంతలా బాధపడుతున్నారే, మరి ఆ అమ్మాయి వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది, తన పుట్టింటిని వదిలేసి ఈ ఇంట్లో అత్తామామలనే తల్లిదండ్రులుగా చూసుకుంటూ చాలా సంతోషంగా ఉండేది. అటువంటి అమ్మాయి ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి అన్నీ నీ వల్లే, ఈ ఇంట్లో గొడవలు నీ వల్లే జరుగుతున్నాయని పాపం నర్మదని అందరి ముందు అవమానించారు కదండి. పాపం ఆడపిల్ల ఎంత బాధపడి ఉంటుందో మీరైనా అర్థం చేసుకోవచ్చు కదా అని వేదవతి అనేసరికి అప్పుడు రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే సాగర్ నర్మద బ్యాగ్ తీసుకొని బయటికి వస్తారు. ఇక అది చూసిన వేదవతి, ఒరేయ్ నడుపోడా, ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారు అనగానే అప్పుడు సాగర్, చూడమ్మా, నాన్న వల్ల ఇక నా భార్యకి అవమానం జరిగింది. ఈ ఇంట్లో నేను నా భార్య ఉండము, ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాము అని చెప్పి సాగర్ నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది గమనించిన రామరాజు, ఒరేయ్ ఎక్కడికి రా వెళ్ళేది? ఏ కన్న తండ్రి నాలుగు మాటలు అన్నంత మాత్రాన నువ్వు నీ భార్య కలిసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, చూడు నానా, ప్రతి విషయంలోనూ నువ్వు నన్ను నా భార్యని అవమానిస్తూ ఉంటే ఎలా ఉండాలనుకుంటున్నావు అని సాగర్ అనగానే అప్పుడు శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి సాగర్ నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే వాళ్ళని వెళ్ళకుండా మామయ్య అడ్డుకుంటారేంటి? వీళ్ళు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే నాకు ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది అని శ్రీవల్లి మనసులో అనుకుంటూ ఉండగా ఇక రామరాజు, సాగర్, నేను నర్మద విషయంలో తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించు, కానీ నువ్వు నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోవద్దు అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, చూడండి మావయ్య, మీరు పెద్దవారు, క్షమాపణ అడగడం మంచిది కాదు, కానీ ఈ విషయంలో ఎందుకు ఇలా జరిగిందో ఒక్కసారి ఆలోచించి మీరే నిజం తెలుసుకోండి. అసలు ప్రేమ డ్యాన్స్ క్లాస్ గురించి మీతో ఎవరు చెప్పారు అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, ఇంకెవరమ్మా, శ్రీవల్లి ఈ ఇంటి పెద్ద కోడలిగా అన్ని బాధ్యతలు తనే చూసుకుంటుంది కదా అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, చూడండి మావయ్య, డ్యాన్స్ క్లాస్ పెట్టింది నిజమే, కానీ ఆ అమ్మాయిలు ఎంతమంది వస్తారో రారో వచ్చే తర్వాత మీతో చెప్దామని ప్రేమ నేను నిర్ణయం తీసుకున్నాం. కానీ శ్రీవల్లి అక్క మాత్రం మా మీద కోపంతో మేము వచ్చేసరికి ఆ నిజాన్ని మీతో చెప్పి ఇంట్లో గొడవ పెట్టింది. చూడండి మావయ్య, అక్క వచ్చిన దగ్గర నుంచి ఈ గొడవలు జరుగుతున్నాయి. ప్రతి విషయంలోనూ తలదూర్చి మేము చెప్పకముందే ఆ విషయాన్ని మీతో చెప్పి మీ ముందు మమ్మల్ని ఒక దోషుల్లా నిలబెడుతుంది. చూడు మావయ్య, ఇక నుండి శ్రీవల్లి అక్క మాత్రం మా గురించి ఏది చెప్పినా మీతో ఊరుకోము, తన పనేంటో తనని చేసుకోమండి అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, అమ్మ శ్రీవల్లి, నిజంగానే వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత నాకు చెప్తారు కదా, మరి నువ్వు ముందే ఎందుకు చెప్పేశావు? అయినా నువ్వేంటమ్మా ప్రతి విషయంలోనూ వాళ్ళ దాంట్లో ఎందుకు తలదూరుస్తున్నావు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి మామయ్య ఇలా అంటున్నాడేంటి? నేను చెప్పిన ప్రతి విషయం నమ్మి వాళ్ళని తిడతాడనుకున్నాను, కానీ మావయ్యే ఇలా మాట్లాడుతున్నాడంటే లేదు, ఏదో ఒకటి చేసి మావయ్యని నా మాటలు నమ్మేలా చేసుకోవాలి. లేకపోతే మావయ్య వాళ్ళ మాటలు విని ఇక నా గురించి నిజం తెలుసుకుంటాడు, నా మీద చెడు అభిప్రాయం వస్తుంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటే ఇక శ్రీవల్లి మాత్రం, చూడండి మావయ్య, పెట్టేటప్పుడే వాళ్ళు నీతో చెప్పాలి కదా, పెట్టిన తర్వాత చెప్పడమేంటి మావయ్య, నీ మాటన్నా నీవన్నా గౌరవం లేదు కదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, చూడక ఏ విషయమైనా అత్తయ్యకి మావయ్యకి చెప్పే చెయ్యాలనుకుంటాం, కానీ అది సక్సెస్ అయిన తర్వాత చెప్పాలనుకున్నాను, అంతేకాని మావయ్యని అత్తయ్యని మోసం చెయ్యాలని కాదు అని ప్రేమ అంటూ ఉంటే ఇక శ్రీవల్లి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం, అమ్మ శ్రీవల్లి, అయినా నువ్వు వాళ్ళ డ్యాన్స్ స్కూల్ అక్కడ ఉందని నీకేం తెలుసు, అటువైపు నువ్వెందుకు వెళ్ళావు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడత్తయ్య, నేను మా అమ్మ వాళ్ళింటికి వెళ్ళి వస్తూ ఉండగా ప్రేమ నర్మద ఇద్దరూ కూడా డ్యాన్స్ క్లాస్ చెప్తూ నాకు కనిపించారు, అందుకే ఆ విషయం మావయ్యతో చెప్పాను అని శ్రీవల్లి అంటుంది. ఇక వెంటనే ప్రేమ నర్మద వేదవతి ఆలోచిస్తూ ఉంటారు. ఇక వెంటనే ప్రేమ, అదేంటక్క మీ అమ్మ వాళ్ళిల్లు అక్కడ కాదు కదా, ఇటు సైడ్ కదా, మరి నువ్వు అక్కడికి వెళ్ళానంటావేంటి అని నర్మద అనగానే ఇక శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇదేంటి నా పుట్టింటి గురించి నేనే నిజాన్ని బయట పెట్టేలా ఉన్నానేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అది అది అంటూ ఉంటే ఇంతలోనే ధీరజ్ అక్కడికి వస్తాడు. శ్రీవల్లిని చూసిన ధీరజ్ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వదిన, మీ పుట్టిండ్లు ఎక్కడ ఉందో నేను చెప్పనా అని ధీరజ్ అనగానే అప్పుడు శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. అదేంటి ధీరజ్ నీకు తెలియదా అనగానే అప్పుడు ధీరజ్, వదిన నాకు తెలుసు, మీకు పుట్టిల్లు పెద్ద ఇంట్లోనే ఉంటున్నారు కదా, అదే ఇంట్లో కాదు కదా అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ వాళ్ళు అద్దె ఇంట్లో ఉండడమేంట్రా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే అప్పుడు ధీరజ్, అవునానా, శ్రీవల్లి వదినే మోసం చేసింది, మోసం చేసి అన్నయ్యని పెళ్లి చేసుకుంది. మనం అనుకున్నట్టు వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, అంతేకాదు ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. చూడు నానా, రోజు వాళ్ళ నాన్న ఇడ్లీ బోండాలు అమ్ముతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, లేదు మావయ్య, నేను ప్రేమ నర్మద మీద ఇలా చెప్పానని మరిదిగారు నా మీద కక్ష పెంచుకొని ఇలా మాట్లాడుతున్నాడు అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, ఒరే ధీరజ్, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? శ్రీవల్లి కుటుంబం గురించి అలా మాట్లాడడం తప్పు అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, అవునానా, వదిన అందరినీ తన మాటలతో మోసం చేస్తుందని ఇప్పుడు నాకు అర్థమైంది, ఒక్కసారి ఈ వీడియో చూడ్నానా అని చెప్పి ధీరజ్ తన దగ్గర ఉన్న ఆ వీడియోని తీసి రామరాజుకి ఇస్తాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. అమ్మ శ్రీవల్లి, ఏంటమ్మా ఈ వీడియో ఏంటి? మీ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్మడం ఏంటి అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి అది మావయ్య అంటూ ఉంటే ఇక వెంటనే ధీరజ్, లేదు నాన్న, వదిన మనల్ని మోసం చేసింది, మోసం చేసి అన్నయ్యని పెళ్లి చేసుకుంది, అన్నయ్య జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది, అంతేకాకుండా మా అన్నదమ్ములని శాశ్వతంగా విడదీసి అన్నయ్యని తనతో పాటు తీసుకువెళ్ళాలని చూస్తుంది నానా అని ధీరజ్ అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే చందు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఛీ, ఇంత మోసం చేస్తావా? నేనంటే ఇష్టమని చెప్పావు, నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనన్నావు, అలాంటిది ఇలా మోసం చేయడానికి మనసెలా వచ్చింది అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, బావా నన్ను నమ్ము బావా, ఆ రోజే నేను నిత్యం చెప్పాలనుకున్నాను అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక చందు, ఛీ, ఇక నీ మాటలు వినదలుచుకోలేదు నానా, నన్ను క్షమించు నానా, ఈ శ్రీవల్లి మాటలు విని మోసపోయాను. నేను సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి శ్రీవల్లి కుటుంబానికి ఇచ్చాను, పెళ్లి ఖర్చుల కోసం ఇచ్చాను నానా, ఫైనాన్స్లో లాస్ వచ్చింది, డబ్బులు లేవు, పెళ్ళి ఆగిపోతే నీ పరువు ఎక్కడ పోతుందోనని ఆలోచించి ఆ డబ్బు నేను వాళ్ళకి ఇచ్చాను నానా. నెల రోజు పది రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా శ్రీవల్లి ఇలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోపోలేకపోయాను నానా అని చెప్పి ఇక దీ చందు రామరాజుకి చెప్తాడు. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఒరేయ్ చందు, నాకు తెలియకుండా నువ్వు డబ్బు తెచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇవ్వడమేంట్రా అనగానే అప్పుడు చందు, అవునానా, నేను నిన్ను మోసం చేశాను, ఇదంతా ఈ శ్రీవల్లి వల్లే. చూడు శ్రీవల్లి, ఇన్ని రోజులు ఈ ఇంట్లో నర్మద వల్ల గొడవలు జరుగుతుంది అనుకున్నాం, కానీ కాదు, నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి నీ వల్లే ఈ ఇంట్లో చాలా గొడవలు జరిగాయి. నువ్వు ఆ గొడవలకి నువ్వే కారణం. ఇన్ని రోజులు నాన్న నర్మదని తిట్టాడు, కానీ ఇప్పుడు నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తే ఈ ఇంట్లో అందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పి చందు వెంటనే శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి, వద్దు బాబా ప్లీజ్, నీకు దండం పెడతాను, నేను మోసం చేయాలని అనుకోలేదు బాబా అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే ఇక చందు, చూడు శ్రీవల్లి, నువ్వు మోసం చేసింది కాక పాపం నర్మదని ప్రేమని నాన్న ముందు ఒక దోషుల్లా నిలబెట్టావు. నీ మాటలు నమ్మి నాన్న నర్మదని ప్రేమని ఎంతో అవమానించాడు అని చెప్పి చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేశాడు. ఇక దాంతో శ్రీవల్లి చాలా కోపంగా రగిలిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ భాగ్యమింటికి వెళ్తూ వెళ్తుంది. ఇక శ్రీవల్లి మోసం గురించి తెలుసుకున్న రామరాజు, వేదవతి చ కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామరాజు చందు దగ్గరికి వెళ్ళి, ఒరే చందు నన్ను క్షమించరా అనగానే అప్పుడు చందు, అదేంటి నానా అలా మాట్లాడుతున్నారేంటి, నేను నిన్ను క్షమించడం ఏంటి నానా అనగానే అప్పుడు రామరాజు, చందు నా మాట కోసం, నాకిచ్చిన మాట కోసం నువ్వు ప్రేమించిన అమ్మాయిని కూడా వదిలేసి నేను చూపించిన అమ్మాయి మెడలో తాళి కట్టావు. కానీ ఆ శ్రీవల్లి మనందరినీ మోసం చేసింది. ఇలా జరుగుతుందని అసలు ఊహించుకోలేకపోయాన్రా. ఆ శ్రీవల్లి ఎంతో మంచిది, నీతో పెళ్లి జరిపితే ఇక నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ ఇలా అందరినీ మోసం చేస్తుందనుకోలేదు అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు చందు, చూడు నానా, ఆ శ్రీవల్లి మోసం గురించి తెలుసుకోక మనమందరం ఎంతో సంతోషపడ్డాం, కానీ ఇప్పటికైనా నిజం తెలిసిపోయింది. అలా మోసం చేసే వాళ్ళకి మన ఇంట్లో స్థానం లేదు నానా, కానీ నువ్వేమీ బాధపడకు అని చెప్పి చందు అనగానే అప్పుడు వేదవతి, ఒరేయ్ బాధపడకుండా ఎలా ఉండమంటావురా, ఇన్ని రోజులు నీకు పెళ్లి జరుగుతుందో లేదో అని భయంతో ఉన్నాం, కానీ శ్రీవల్లిని చూశాక ఇలాంటి అమ్మాయి అయితే ఈ ఇంటి కోడలికి ఎంతో మంచిదనుకున్నాం, కానీ తన మనసులో ఇంత కుళ్ళు కుతంత్రం పెట్టుకొని నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను అన్నదమ్ముల నుంచి శాశ్వతంగా విడదీసి తన ఇంటికి తీసుకువెళ్ళాలని చూసింది అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు చందు, లేదమ్మా నిజం తెలిసిపోయింది కదా, ఇక శ్రీవల్లికి విడాకులు ఇచ్చేస్తాను అని చందు అనగానే ఇక వేదవతి, సరేరా, ఆ శ్రీవల్లి నీ జీవితంలో ఉంటే నువ్వు ఎప్పటికీ ప్రశాంతంగా ఉండలేవు, నేను ఒక లాయర్ను చూసి శ్రీవల్లికి నీకు వెంటనే విడాకులు ఇప్పిస్తాను అని చెప్పి వేదవతి అంటుంది. ఇక శ్రీవల్లి నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో అది చూసిన భద్రావతి, చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరే రామరాజు, నా ఇంటికి చేసిన ద్రోహం నేను ఎప్పటికీ మర్చిపోలేను. కానీ ఇప్పుడు అదే గతి నీ ఇంటికి కూడా పడుతుందిరా. ఇప్పుడు నీ కొడుకు జీవితం నాశనం అయిపోయింది. నా చెల్లెల్ని, నా మేనకోడల్ని తీసుకువెళ్ళి నాకు ఎంతో అన్యాయం చేశావురా. ఇప్పుడు నువ్వు బాధపడుతుంటే నేను చూసి చాలా సంతోషపడుతున్నాను. చూడు, ఎప్పటికైనా నువ్వు ఇలాగే బాధపడుతూ ఉండాలి. ఏదో ఒకరోజు నా మేనకోడలు మా ఇంటి గురించి తెలుసుకొని ఇక నిన్ను చీకొట్టి నా ఇంటికి వచ్చేలా నేను చేసుకుంటాను అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉండగా ఇంతలో సేనాపతి, ఏంటక్క ఇక్కడ నిలబడి ఆ రామరాజు ఇంటి వైపు చూస్తున్నావు అనగానే అప్పుడు భద్రావతి, ఒరే ఇన్ని రోజులు ఆ రామరాజు ఎంతో విర్రవీగాడు కదరా, ఇప్పుడు చూడు ఆ ఇల్లు అన్ని ముక్కలైపోతుంది. అన్నాదమ్ములని విడదీయాలన్న శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని తనని మెడ పట్టుకొని బయటికి గెంటేశారు. చూర్రా, ఆ రామరాజు కుటుంబం బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూసి నాకు చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి భద్రావతి అంటుంది. ఇక సేనాపతి, చూడక ఏదో ఒక రోజు నా కూతురు కూడా ఆ ధీరజ్ గాన్ని వదిలేసి మన ఇంటికి వస్తుంది, ఆ నమ్మకం నాకుంది అని చెప్పి ఇక సేనాపతి భద్రావతి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విధంగా శ్రీ నర్మద విషయంలో రామరాజుకి రైస్ మిల్లులో అందరి ముందు వార్నింగ్ ఇచ్చిన సాగర్, సాగర్ చెంప పగలగొట్టిన రామరాజు, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన నర్మదా సాగర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.